హలో వ్యూవర్స్, ఎలా ఉన్నారు? అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ sandhya Rupessh. ఈ వీడియోలో మన వ్యూవర్స్కి సాటర్డే సండే ఇంట్లో పిల్లలు ఉంటారు కదా, సో నా వర్క్స్ని అలాగే వాళ్ళని టేక్ కేర్ చేయడం, ఈ రెండింటిని నేను ఎలా బ్యాలెన్స్ చేస్తాను, ఈ రొటీన్ అంతా కూడా మీతో పాటు షేర్ చేసుకోబోతున్నాను. వీక్ డేస్ ఎలా ఉంటాయో మనం ఊహించగలం. ఒకటే పరుగులు కదా, స్కూల్స్ అని లేకపోతే ఆఫీసెస్ అని, సో వర్క్తో బిజీగా ఉంటాము. అలాగే వీకెండ్స్ కూడా అంతే అని చెప్పచ్చు. ఇంకా చెప్పాలంటే డబల్ వర్క్ ఉంటుంది. రొటీన్ కూడా కొంచెం చేంజ్ అవుతుంది. ఆ చేంజెస్నే మీరు ఇవాళ వీడియోలో చూడబోతున్నారు. సో ఇక్కడైతే సండే మార్నింగ్ ఎర్లీగా ఇంటిని శుభ్రపరచుకున్న తర్వాత ఇక్కడ మెయిన్ ఎంట్రన్స్ దగ్గర ఉన్న ప్లాంట్స్కి అంతా వాటర్ వేసి ఇక్కడంతా కూడా డీప్ క్లీనింగ్ చేసుకున్నాను. ఏంటి సంధ్య ఈరోజు ఫస్ట్ ఇంటిని క్లీన్ చేశానంటుంది, ముందుగా ముగ్గును వేసుకుంటుంది కదా అని చాలామందికి డౌట్ రావచ్చు. ఎందుకంటే ఈ రోజున ఒక విశేషమైన ప్రత్యేకమైన ముగ్గుని ఇంటి ముందు వేసుకోవాలనుకున్నాను. దీనికి సమయం చాలానే పడుతుంది. మన రెగ్యులర్ వ్యూయర్స్లో ఎస్పెషలీ వర్కింగ్ ఉమెన్ ఉంటారు కదా, వాళ్ళు రెగ్యులర్గా కమెంట్స్లో అడిగే డౌట్ ఏంటో తెలుసా? మీ కన్సిస్టెన్సీకి టిప్స్ ఏమన్నా షేర్ చేయండి, సీక్రెట్ ఏంటి, మాకు కూడా హెల్ప్ అవుతుంది అని. సీక్రెట్ అంటే ఎవ్రీడే మనకు కొన్ని పనులు ఉంటాయి, లేకపోతే నాకున్న స్కెడ్యూల్లో ఈ వర్క్స్ని నేను కంప్లీట్ చేసుకోవాలి, ఈ పనులు మెయిన్ ప్రియారిటీ ఇచ్చి వీటిని ఖచ్చితంగా ఇవాళ ఫినిష్ చేసుకోవాలి అన్న ఉంటాయి కదా, వీటిల్లో సెగ్రిగేట్ చేసుకుంటాను. చిన్న చిన్న పనులు ఏంటి, కొద్దిగా ఎక్కువ టైం తీసుకొని ఎక్కువ ఎనర్జీ కన్జ్యూమ్ అవుతుంది అనుకున్నవి మెయిన్ ప్రియారిటీగా తీసుకొని ఫస్ట్ కంప్లీట్ చేయడానికి, అంటే కొంచెం డిఫికల్ట్ టాస్క్ ఉంటాయి కదా, వాటిని ఫస్ట్ కంప్లీట్ చేయడానికి ట్రై చేస్తాను. ఇక ఆ తర్వాత చిన్న చిన్న పనులు ఉంటాయి కదా, ఒకదాని తర్వాత ఒకటి చేసుకోవడానికి ట్రై చేస్తాను. ఇది ఒక్కొక్కసారి రివర్స్లో కూడా జరగచ్చు. చిన్న చిన్న పనులు ఉంటాయి కదా, వీటన్నింటినీ కంప్లీట్ చేసుకొని బిగ్ టాస్క్ ఏదైతే ఉందో దీన్ని కొంత టైం ఎక్కువగా తీసుకుంటుంది కాబట్టి స్పెషల్గా టైం కేటాయించి దీన్ని కంప్లీట్ చేసుకోవడానికి ట్రై చేస్తాను. సో ఫస్ట్ ఏంటంటే మనకు క్లారిటీ ఉండాలన్నమాట. మనం ఏ వర్క్స్ చేయాలి, వీటిని పోస్ట్పోన్ చేసుకున్నా పర్లేదు, లేకపోతే ముందుగా చేయాల్సిన కొన్ని వర్క్స్ ఉంటాయి కదా, ఇవి మనకు తెలియాలన్నమాట. ఫస్ట్ అయితే దీంతోనే మన ప్లానింగ్ స్టార్ట్ చేసుకోవచ్చు. ఇంకా సింపుల్గా అందరికీ అర్థమయ్యే విధంగా చెప్పాలంటే మనం అయితే కొన్ని కొన్ని పనుల్ని ఆడుతూ పాడుతూ చేసేస్తుంటాము. ఇంకొన్ని పనులకి ఏంటంటే ఫోకస్, కాన్సన్ట్రేషన్ ఖచ్చితంగా ఉండి తీరాల్సిందే. ఈ ముగ్గు కూడా అంతే. నేను ఎప్పుడూ వీడియోస్లో చెప్తూ ఉంటాను కదా, ముగ్గును వేయడం ఒక మెడిటేషన్గా, ఒక యోగాగా, అండ్ మనం పూజను ఎలా అయితే చేసుకుంటామో అంతే భక్తి శ్రద్ధతో చేసుకుంటానని.
నాకు ముగ్గును వేయడం అంటే చెప్పలేనంత ఇష్టం. చెప్పాలంటే మనకు యోగా మెడిటేషన్ చేసిన ఫలితం ఇందులోనే లభిస్తుంది. మనకు పూర్వకాలంలో చూసుకుంటే కనుక ఈ జిమ్స్ అని, ఈ వర్కౌట్స్ అని లేవు కదా. చక్కగా ఆరోగ్యంగా ఉండేవాళ్ళు తెల్లవారుజామున లేచి ఇంటి ముందు కల్లాపు చల్లి ముగ్గును వేసుకుంటూ చక్కగా వాళ్ళ పనులన్నీ కూడా అక్కడి నుంచి మొదలు పెట్టుకునేవాళ్ళు. మళ్ళీ చెప్తూ ఉన్నాను, ఇక్కడ ఎవరిని నేను ఫోర్స్ చేయట్లేదు. అందరూ ఇలాగే తెల్లవారుజామున లేచి చేసుకోవాలి. ఇక్కడ జస్ట్ నేను ముగ్గును వేసుకోవడం వల్ల ఉన్న బెనిఫిట్స్ ఇక్కడ షేర్ చేస్తూ ఉన్నాను. చుక్కలు పెట్టి వేసినా సరే, లేకపోతే గీటల ముగ్గులైనా సరే, వేటికైనా సరే మనం నడుము వంచి పని చేయాల్సి ఉంటుంది. దాదాపు చూసుకుంటే కనుక ఇదంతా పూర్తయ్యేసరికి చక్కగా చెమటలు పట్టి అసలు అలసిపోతాం చెప్పాలంటే. ఒకవైపున చూసుకుంటే ముగ్గును పెడుతూ శ్వాస మీద మనం ఫోకస్ పెట్టినా సరే, లేకపోతే మనకు మైండ్ఫుల్గా ఏ పని చేసినా సరే ఖచ్చితంగా అది మెడిటేషన్ కిందకే వస్తుంది. యోగాసనాల వల్ల ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయో ముగ్గును వేయడం వలన కూడా అలాంటి బెనిఫిట్సే ఉంటాయి. ఎవరికైనా అనిపిస్తుంది కదా, ఏంటి పాతకాలంలాగా ఇలా ముగ్గులు వేసుకోవడం కానీ, అలంకరించుకోవడం, ఇలా దీపారాధన, పూజ, ధూపం వేసుకోవడం ఇవన్నీ ఈ కాలంలో చేసే పనులేనా? సరే, చేయాల్సిన పనులైనా సరే అసలు సమయం ఎక్కడ కుదురుతుంది? ఒకటే పరుగుల జీవితం. అందరూ కరెంట్ ట్రెండ్ని ఫాలో అవుతూ స్టైల్ స్టేట్మెంట్స్తో ట్రెండ్ అవుతూ ఉంటే మీరేంటి ఇలా ముగ్గులు వేసుకోవడం, అసలు ఇవన్నీ కూడా కుదిరే పనులేనా? ఇంకొక వైపు జిమ్ అని, వర్కౌట్స్ అని వాళ్ళ డేని స్టార్ట్ చేస్తూ ఉన్నారు. అయితే ఈ విషయం గురించి మాట్లాడాలంటే నాకు పర్సనల్గా నేను చాలా వీడియోస్లో ఈ విషయాన్ని షేర్ చేశాను. ముగ్గులు వేసుకోవడం అంటే నాకు చాలా ఇష్టం. ఏదైతే ఇప్పుడు చెప్పినట్లు యోగా, మెడిటేషన్ అంతా కూడా ఇందులోనే నాకు కంప్లీట్ అయిపోతాయి. ఇంకా ప్రైమరీగా చూసుకుంటే పూజలో కూర్చుంటే ఆటోమేటిక్గా మన ఫోకస్, కాన్సన్ట్రేషన్ ఖచ్చితంగా డెవలప్ అవుతుంది. అది కూడా మెడిటేషన్ కిందకే వస్తుంది. ఇందాక చెప్పిన ట్రెండ్ని ఫాలో అవడం, లేకపోతే జిమ్కి వెళ్ళడం, వీటిని నేను తప్పుపట్టట్లేదు. ఖచ్చితంగా ఎవరి లైఫ్ స్టైల్కి తగ్గట్టు వాళ్ళు ప్లాన్ చేసుకోవాల్సిందే. ఇంకా అర్థమయ్యే విధంగా చెప్పాలంటే చాలామంది ఒకవైపున అసలు మీరు వేసే ముగ్గులు కానీ, మీరు చేసుకునే పూజా విధానం కానీ మాకు కూడా అసలు మేము చేసుకోలేకపోయినా అలా చూస్తూ ఉండిపోతాము, చాలా ప్రశాంతంగా ఉంటుంది, ఎవ్రీడే మీ వీడియోస్ చూస్తూ ఉంటాము, మంచి మోటివేషన్ని పొందుతూ ఉన్నామని అంటూ ఉంటే, ఇంకొక వైపున అసలు ఇన్ని పూజలు, ఇలా ముగ్గును వేసుకోవడం, అసలు ఇవన్నీ ఏంటి అని అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు. ఇక్కడ ఒక క్లారిటీ ఇవ్వాలంటే నాకు చూసుకుంటే కనుక ఇద్దరు కిడ్స్తో అసలు మ్యాక్సిమం డే ఎలా గడిచిపోతుందో తెలియదు. మెయిన్ నా ప్రియారిటీ వచ్చేసరికి పిల్లలు, జిమ్ కని వెళ్ళడం లేకపోతే గుడికి వెళ్ళడం ఇవన్నీ నాకు కుదరని పనులు కదా. సో చక్కగా ఇంట్లోనే నాకున్నంతలో నా శక్తి మేరకు నేను ఏవైతే చేసుకోగలనో వాటన్నిటిని ప్లాన్ చేసుకొని చేసుకోవడం నాకు ఇష్టం.
ఇంకొక మెయిన్ పాయింట్ చెప్పాలంటే ఈ ట్రెడిషన్స్ అండ్ కల్చర్ నేను ఏవైతే ఫాలో అవుతున్నానో ఇవన్నీ కూడా నాకు కావాల్సిన లైఫ్ స్కిల్స్ని నాకు నేర్పిస్తూనే ఉన్నాయి. సో ఇంతకంటే ఏం కావాలి? నీ హ్యాపీనెస్ నీకు చాలా ఇంపార్టెంట్. వేరే వాళ్ళు ఏదో అనుకుంటున్నారు, వాళ్ళకు నచ్చలేదని నీ హ్యాపీనెస్ని చేంజ్ చేసుకోవడం ఎందుకు? ఒక విషయాన్నైతే నేను ఖచ్చితంగా ఫాలో అవుతాను. నువ్వు చేసే పని అందరికీ నచ్చాలని లేదు, కొంతమంది అయినా సరే నిన్ను చూసి ఫాలో అయ్యే వాళ్ళు ఉంటారు కదా, ఖచ్చితంగా వాళ్ళకి ఇన్స్పిరేషన్గా నిలవాలన్నది నా ఒపీనియన్. ఇప్పుడు ట్రెడిషన్స్ అండ్ కల్చర్ గురించి మాట్లాడుతూ ఉన్నాను కదా, చిన్నతనం నుంచి చుట్టుపక్కల ఉన్న వాళ్ళైనా ఇంట్లో ఉన్న వాళ్ళ దగ్గర నుంచి కొన్ని కొన్ని విషయాలను నేర్చుకుంటూ పెరిగాను గనక ఇప్పుడు ఇద్దరు పిల్లలకు కూడా వాళ్ళకి మంచి చెడు నేర్పించే ఒక క్లారిటీ కూడా ఉంది. అలాగని అన్నీ నాకే తెలుసు అని చెప్పట్లేదు, చక్కగా నేను నేర్చుకుంటూ వాళ్ళకు కూడా నేర్పించడం నేను నిజంగా ప్రతిరోజు ఎంజాయ్ చేసే వర్క్ అని చెప్పాలి. పొరపాట్లు చేయడం మనిషికి సహజమైన గుణం. కాకపోతే ఆ పొరపాట్లు ఎక్కువసార్లు చేస్తే ఏమవుతుంది? ఖచ్చితంగా అది తప్పు అవుతుంది. ఆ చిన్న చిన్న పొరపాట్లను సరిదిద్దుకొని ముందుకు వెళ్తే జీవితం చాలా అందంగా ఉంటుందని నేను నమ్ముతాను. మన చిన్నప్పుడైతే ఏది చేసినా సరే ఇది మంచి, ఇది చెడు, ఇది చేయకూడదని పెద్దవాళ్ళు ఇంట్లో అమ్మా నాన్న చెప్తారు. కాకపోతే మనకు ఒక వయసు వచ్చిన తర్వాత చెప్పేవాళ్ళు కూడా ఉండరు. ఏది మంచో చెడో నీకు నువ్వే డిసైడ్ చేసుకోవాలి. ఆలోచన విధానం నీలో పెరగాలి. ప్రతి విషయంలో వేరే వాళ్ళ ఇన్వాల్వ్మెంట్, వేరే వాళ్ళపై డిపెండ్ అవ్వడం ఎప్పుడైతే చేస్తావో నీ self decision making and thinking రోజు రోజుకి తగ్గిపోతుందనే చెప్పాలి. డెసిషన్ మేకింగ్లో ఒక క్లారిటీ కానీ సెల్ఫ్ ఇండిపెండెంట్గా ఉండడం ఒక్కసారిగా వచ్చేస్తాయా? ఖచ్చితంగా అది కుదరని పని. చిన్నతనం నుంచి ఒక్కొక్కటిగా నేర్చుకోవాల్సి ఉంటుంది. ఫైనల్గా ఒక్క మాట చెప్పాలనుకుంటున్నాను. ఇలా ముగ్గును వేయడం కానీ, ఏవైతే ట్రెడిషన్స్ని ఫాలో అవ్వడం కానీ, ఇవన్నీ కొందరు ఏంటంటే ప్రిస్టేజ్ ఇష్యూగా మేము ఇలా ట్రెడిషనల్గా ఉండలేము, ఇవన్నీ మా వల్ల కాదు, మాకు చాలా బోల్డంత పనులుంటాయి అని తప్పించుకోవడము, లేక ఎదుటి వాళ్ళను చులకన చేసి మాట్లాడుతూ ఉంటారు కదా. ఇలాంటి వాళ్ళకి నేను చెప్పాలనుకుంటున్నది ఏంటంటే, నేను పర్సనల్గా వీటినన్నిటిని ఫాలో అవ్వడం నా కాన్ఫిడెన్స్ లెవెల్స్ని కానీ లేకపోతే ఇంకా బ్యూటీని ఎన్హాన్స్ అవ్వడం ఈ యాంగిల్లో నాకు చాలా బాగా హెల్ప్ అయ్యాయి. ఇంకా చెప్పాలంటే ఇంట్లో డివైన్ వైబ్స్ని పెంచుకోవడంలో ఇవి ఎంత బాగా ఉపయోగపడతాయో నా మాటల్లో చెప్పలేను. కరెంట్ ట్రెండ్ని ఫాలో అవడం ఎంత ముఖ్యమో మన పాతకాలం నాటి పద్ధతులను కూడా పాటించడం అంతే ఇంపార్టెంట్గా నేను ఫీల్ అవుతాను. ఇంటి ముందున ఈరోజు తెల్లవారుజామున వేసిన ఈ గోపురం ముగ్గుని షార్ట్స్లో పోస్ట్ చేసినప్పుడు ఇప్పటి వరకు ఈ త్రీ ఇయర్స్లో ఏ ముగ్గుకి అందుకోని అప్రిసియేషన్ని నేను అందుకున్నాను. నిజంగా ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు.
ఈ ముగ్గు విషయం గురించి మాట్లాడాలంటే దీనికి ముందు ఈ క్లీనింగ్ ప్రాసెస్ అంతా ఉంటుంది కదా, అందులోనూ మొక్కలున్నాయి, వాటికి కేర్ తీసుకొని వాటరింగ్ చేసి వీటన్నిటిని కంప్లీట్ చేసి ఆ ఏరియాని మొత్తం కూడా మాప్ చేసిన తర్వాత మనకు తడి ఆరకముందే మనం ముగ్గు వేయాల్సి ఉంటుంది. దాదాపు క్లీనింగ్కి అలాగే ముగ్గును వేయడానికి అటు ఇటుగా గంట పైనే సమయం పట్టింది. నిజంగా చెప్పాలంటే ఇప్పటి వరకు నేను వేసిన ముగ్గుల కంటే కూడా ఈ ముగ్గును వేస్తూ ఉంటే అసలు కాన్షియస్లో లేను, అసలు ఏం వేస్తున్నాను ఏంటని ప్లానింగ్ లేకుండా చక్కగా అలా ధ్యానం చేస్తుంటే, ఆ మెడిటేషన్ చేస్తుంటే ఫోకస్ ఎలా ఉంటుంది, సేమ్ అలాంటి ఫీలే నాకు కలిగింది. అందుకే మన పెద్దవాళ్ళు ఊరికే చెప్తారా సాంప్రదాయాలను పాటించాలి అని. సూక్ష్మాన్ని మనం గ్రహిస్తే గనక మన జీవితం కూడా అందంగా మార్చుకోవచ్చు. మామూలుగా వీడియోస్లో షేర్ చేసే టిప్స్ లాగా ఆ సూక్ష్మాన్ని కూడా షేర్ చేయడం అంటే అంత సులువైన పని కాదు. అసలు అది కుదరని పనే అని చెప్పాలి. ఎవరికి వాళ్ళు అనుభూతి చెందితేనే అది తెలుస్తుంది. అసలు ఇంకా గోపురం ముగ్గుని మన ఇంటి గుమ్మం ముందు వేసేసరికి ఎంత కళగా అనిపించిందో నా మాటల్లో చెప్పలేను. కమెంట్స్లో కూడా చెప్తూ ఉన్నారు, అసలు రెండు కళ్ళు సరిపోవట్లేదు చూడ్డానికని, మీ హార్డ్ వర్క్కి హ్యాట్స్ ఆఫ్ అని, టేకే బావ్ అని మీరు చెప్తూ ఉంటే నిజంగా కళ్ళల్లో నీళ్ళు వస్తుంది. చిన్నప్పటి నుంచి కూడా, పుట్టినప్పటి నుంచి చెప్పాలంటే కాళహస్తిలో ఆ గాలిగోపురాన్ని చూస్తూ పెరిగాను కదా. అసలు మా ఇంటి నుంచి చూస్తే అది కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఈ గోపురం ముగ్గు చూస్తే కూడా అదే గుర్తొచ్చింది. స్వామివారి ఆలయం అవంతా కూడా ఒక్కసారిగా నా మదిలో మెదిలాయి. దీని గురించి ఇంకొక మాట చెప్పాలి. మామూలుగా ముగ్గులనైనా లేకపోతే ఇంకేదైనా డిజైన్ని చక్కగా పేపర్ మీద వేసేయడం చాలా ఈజీ. అదే ఫ్లోర్ మీద ముగ్గుగా వేయడం చాలా కష్టమైన పని. ఇంకా చెప్పాలంటే వాల్ పైన పెయింటింగ్గా వేయడం అంటే ఇంకా దీనికి డబుల్ హార్డ్ వర్క్ ఉంటుంది. బట్ ఆ హార్డ్ వర్క్ని కూడా బ్యూటిఫుల్ అవుట్పుట్గా ఆర్టిస్ట్ మాత్రమే కన్వర్ట్ చేయగలరు. ఈరోజు నేను వేసిన ముగ్గును చూసుకుంటూ అసలు ఎన్నిసార్లు అలా చూస్తూ ఉండిపోయానో నాకే తెలియదు. చెప్పాలంటే గోపురం ముగ్గుని అలా గీసేయడం చాలా ఈజీ కానీ బట్ ఆ రియలిస్టిక్ యాస్థెటిక్ వైబ్స్ని తీసుకురావడం చాలా టఫ్ అని చెప్పాలి. ఆ టచ్ అప్ అంతా కూడా it takes lot of time అని చెప్పచ్చు. ఇక పూజ విషయానికి వస్తే చక్కగా పువ్వులతో అలంకరించుకొని అమ్మవారి నామస్మరణంతో పూజ అంతా కంప్లీట్ చేసుకున్నాను. అసలు మనసుకు ఎంత ప్రశాంతంగా ఉంటుందో. గురు పౌర్ణమి రోజున బాబాగారి విగ్రహాన్ని ఇలా పూజాపీఠంపై పెట్టుకున్నాను కదా, అలానే ఉంచేశాను. అసలు అలా చూస్తూ ఉండాలనిపిస్తుంది, ఎంత ముద్దుగా అనిపిస్తున్నారో. ఉదయాన్నే పూజ పనులన్నీ అయిన తర్వాత ఇక కిడ్స్ రొటీన్ స్టార్ట్ అవుతుంది. సో రెగ్యులర్గా కిచెన్లో వర్క్స్ కానీ, వీటన్నిటిని కుకింగ్ కానీ, బ్రేక్ఫాస్ట్ ఈ ప్రిపరేషన్స్ అన్నీ అయిన తర్వాత ఈరోజు పిల్లలిద్దరికీ కూడా మంచిగా షాంపూ చేయించి హెయిర్ డ్రై చేయడానికి ఇక్కడైతే సాంబ్రాణి వేస్తూ ఉన్నాను. ఇలా ధూపం వేస్తే అసలు ఎంత మంచిగా అనిపిస్తుందో కదా. ఇవన్నీ కూడా పాతకాలంలో మన పెద్దవాళ్ళు పాటించినవే. కాకపోతే ఇవి చాలా వరకు ఉపయోగించడం తగ్గిపోతూ ఉంది. అయితే మనం రెగ్యులర్గా షాంపూ చేసిన తర్వాత హెయిర్ డ్రైయర్ యూస్ చేస్తూ ఉంటాం కదా. ఈ రోజున వెదర్ చూసుకుంటే అటు మరీ చల్లదనం లేదు, అటు వర్షం లేదు కదా, చక్కగా ఇలా ధూపం వేసినా సరిపోతుందని పిల్లలిద్దరిని మంచిగా కూర్చోబెట్టి ఇలా వేస్తూ ఉన్నాను. అసలు వాళ్ళకు కూడా ఒక డిఫరెంట్ ఫీల్ అనిపించింది, కొత్తగా అనిపించింది. ఈ వర్క్ని అయితే ఖచ్చితంగా హాలిడే రోజే ప్లాన్ చేసుకుంటాను. ఎందుకంటే కొద్దిగా టైం కూడా ఎక్కువ తీసుకుంటుంది, మనం కొంచెం రిలాక్స్డ్గా వాళ్ళతో పాటు టైం స్పెండ్ చేసినట్టు ఉంటుంది. ఈ పనులన్నీ కూడా చేసుకోవడం ఏదో ఒక వర్క్స్ లాగా కాదు, ఒక బాండింగ్ని క్రియేట్ చేసుకోవడానికి కూడా మనకు చాలా బాగా హెల్ప్ అవుతాయి. మనం ఇలా సాంబ్రాణి వేయడానికి మామూలుగా ఆవు పిడకలు ఉంటాయి కదా, వాటిని కాల్చి మంచిగా దాని మీదుగా కొంచెం సాంబ్రాణి పొడి వేసినా సరిపోతుంది. లేకపోతే మనకు సాంబ్రాణి కప్స్ ఉంటాయి కదా, కౌడంగ్వి, ఆవు పేడతో చేసినవి, వాటినైనా మనం యూస్ చేసుకోవచ్చు. పిల్లలకు వేస్తున్నాం కనుక ఖచ్చితంగా కెమికల్స్ లేనివి చూసుకోవాలి. జాగ్రత్తగా మనకు ఆవు పేడతో చేసినవి న్యాచురల్వి దొరుకుతాయి కదా, వాటిని మాత్రమే ఉపయోగించాలి. అండ్ వాళ్ళకి డైరెక్ట్గా ముక్కులోకి కానీ కళ్ళల్లోకి కానీ వెళ్లకుండా జస్ట్ ఇలా హెయిర్కి కానీ లేకపోతే చెవుల దగ్గర, ఇంకా అరిచేతులు అరికాళ్ళకు కూడా పెట్టడం మంచిది. ఇప్పుడున్న వెదర్కి ఇన్ఫెక్షన్స్ కూడా ఎక్కువగా వస్తూ ఉంటాయి కదా, అలాంటి వాటిని ఇలాంటి న్యాచురల్ ప్రొసీజర్స్తో మనం ప్రివెంట్ చేసుకోవడానికి కూడా హెల్ప్ అవుతాయి. నేహా కనిష్క అయితే ఇప్పుడున్న ఏజ్కి ఓకే, కానీ చిన్న పిల్లలకి ఇస్తే కనుక డెఫినెట్గా అట్మోస్ట్ కేర్ తీసుకోవాల్సిందే. వీకెండ్ సండే ఎలా గడిచిందో చూసారు కదా, ఇప్పుడు సాటర్డేని ఎలా ప్లాన్ చేసుకున్నాను, నా రొటీన్ ఏంటన్నది ఇప్పుడు మీతో పాటు షేర్ చేసుకుంటాను. మార్నింగ్ వెదర్ చాలా బాగుంది. ఇంత మంచి వెదర్లో అసలు సూర్య నమస్కారం అండ్ కొద్దిసేపు మెడిటేషన్ చేసుకుంటే బాగుంటుందని ఇక్కడైతే యోగా మ్యాట్తో టెర్రస్ పైకి వచ్చేసాను. ఇలాంటి కూల్ అండ్ ప్లెజెంట్ వెదర్ అంటే నాకు చాలా ఇష్టం. అందులోనూ ఇలా మనం యోగా కానీ లేకపోతే ఎక్సర్సైజెస్ కానీ చేస్తే కూడా చిరాకు లేకుండా చెమటలతో హ్యాపీగా కంటిన్యూ చేయొచ్చు కదా. ఇక్కడ స్టార్టింగ్ వర్కౌట్స్ అవి చేస్తూ ఉన్నాను. ఇదేంటంటే మనకు యాక్చువల్గా థైస్ కానీ లేకపోతే హిప్ దగ్గర మనకు ఫ్యాట్ అది ఉంటుంది కదా, సో దాన్ని రెడ్యూస్ చేసుకోవడానికి కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది. కొంచెం అలవాటైతే కనుక వీటిని యాక్చువల్గా ఒక ట్వంటీ టు థర్టీ చేస్తే చాలా బెనిఫిషియల్గా ఉంటుంది. ఒక్కసారిగా వెయిట్ లాస్ అయిపోవాలి అన్న ఇంటెన్షన్తో కాకుండా మెల్లమెల్లగా డే బై డే వీటిని ఇంక్రీజ్ చేసుకుంటే హ్యాపీగా మనం లాంగ్ టర్మ్లో కంటిన్యూ చేయడానికి అలాగే కన్సిస్టెంట్గా కూడా ఉండగలం. కొంచెం వెయిట్ పుట్ ఆన్ అవ్వంగానే చాలామందికి కన్సర్న్ ఉంటుంది, అసలు ఎలా తగ్గాలి, ఎలా అసలు ఏం వర్కౌట్స్ చేయాలి, ఏం ఫుడ్ తీసుకోవాలి అని. బట్ మెయిన్గా ఏంటంటే ఫిజికల్గా యాక్టివ్గా ఉండాలంటే ఖచ్చితంగా ఎక్సర్సైజెస్ చాలా బాగా హెల్ప్ అవుతాయి. అట్ the same time వీటన్నింటికంటే మించి మనం తీసుకునే ఫుడ్ విషయంలో కూడా అంతే కంట్రోల్ ఉండాలి. కంట్రోల్ అని చెప్పి అసలు తినకుండా మానేయాలని కాదు, ఏం తింటున్నామో క్వాంటిటీ మీద మనం ఖచ్చితంగా ఫోకస్ చేయాల్సి ఉంటుంది అండ్ కంట్రోల్ కూడా ఉండాలి. Healthy foods and healthy life స్టైల్ని మెయింటైన్ చేయగలిగితే వెయిట్ కూడా కంట్రోల్లోనే ఉంటుంది.
చాలా వరకు ఇప్పుడు చిన్నపిల్లలే కాదు, పెద్దవాళ్ళు కూడా భోంచేసే టైంలో, లంచ్ టైంలోనైనా డిన్నర్ టైంలోనైనా రిలాక్స్డ్గా అలా మొబైల్ చేతిలో పట్టుకుని ఫుడ్ తింటూ ఉంటారు కదా. సో ఇలా చేయడం వలన కూడా వెయిట్ గెయిన్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. తినే టైంలో కాన్షియస్గా తినకపోతే ఖచ్చితంగా మనం ఏం తింటున్నాము అండ్ ఎంత క్వాంటిటీ తింటున్నామో తెలియకుండా ఎక్కువ ఇంటేక్ తీసుకుంటాం కదా. సో ఆబ్వియస్గా మనకు వెయిట్ గెయిన్ అయిపోవడం ఎక్కువగా చూస్తూ ఉన్నాము. దీనికి సంబంధించి నేను స్ట్రిక్ట్గా ఫాలో అయ్యే రూల్ ఏంటో తెలుసా? ఇంట్లో మేమైనా సరే, అది నేనైనా రూపేష్ గారైనా అండ్ పిల్లలతో సహా తినే టైంలో ఖచ్చితంగా మొబైల్స్ పక్కన పెట్టేసేయడం. ఫుడ్కి రెస్పెక్ట్ ఇచ్చి అండ్ గ్రాటిట్యూడ్తో మనం తీసుకుంటే అది హెల్త్ వైజ్గా కూడా మనకు బెనిఫిషియల్గా ఉంటుంది. ఇక్కడ weight loss and weight gain గురించి మాట్లాడుతూ ఉన్నాను కదా, ఇది కంప్లీట్గా మనం ఎంత కేర్ తీసుకున్నా జెనెటికల్గా కూడా మనకు హైట్ వెయిట్ అన్నది డిపెండ్ అవుతుంది. యోగాసనాస్లో రారాజు సూర్య నమస్కారం, వీటిని మనం రెగ్యులర్గా ఎవ్రీడే చేసినా సరే మంచి బెనిఫిట్స్ చూడొచ్చు. వెయిట్ లాస్కి ఇది సీక్రెట్ మంత్ర అని చెప్పచ్చు. మెయిన్ ఫోకస్ వెయిట్ లాస్ మీదే కాదు, బాడీ ఫ్లెక్సిబుల్గా ఉండడానికైనా లేకపోతే మన మెటబాలిజంని ఇంప్రూవ్ చేసుకోవడానికైనా ఇది చాలా బాగా హెల్ప్ అవుతుంది. సూర్య నమస్కారం is a sequence of traditional yoga postures. ఇందులో బెనిఫిషియల్ పాయింట్ ఏంటంటే మనకు సూర్య నమస్కారంలో యోగా అండ్ మెడిటేషన్ రెండింటిని కాంబినేషన్గా తీసుకోవచ్చు. బ్రీతింగ్ మీద ఫోకస్ చేస్తాం కదా, స్ట్రెస్ అండ్ యాంగ్జైటీని కూడా తగ్గించుకోవచ్చు. దీంతో కాన్సన్ట్రేషన్ అండ్ మెంటల్ క్లారిటీ కూడా మనకు ఏర్పడుతుంది. సూర్య నమస్కారం ఎస్పెషల్లీ విమెన్కి చాలా బాగా హెల్ప్ అవుతుంది. మనకేంటంటే మెన్స్ట్రువల్ సైకిల్స్ అన్నవి ఇర్రెగ్యులర్గా ఉంటాయి కదా, వీటిని కూడా రెగ్యులరైజ్ చేయడానికి ఇది బాగా హెల్ప్ అవుతుంది. ఎక్కువగా వింటూ ఉన్నది ఇర్రెగ్యులర్ పీరియడ్స్. ఇది మన మెంటల్ హెల్త్ పై కూడా చాలా ప్రభావం చూపిస్తుంది. చిన్న చిన్న వాటికే కోపం తెచ్చుకోవడం, ఫ్రస్ట్రేట్ అయిపోవడం చూస్తూ ఉంటాం కదా, ఇలాంటివన్నీ సూర్య నమస్కారంతో తగ్గించుకోవచ్చు. ఇది మన మూడ్ని బూస్టప్ చేయడానికే కాదు, ఎనర్జెటిక్గా ఉండడానికి కూడా హెల్ప్ అవుతుంది. అన్నింటికంటే మించి ఈ సెల్ఫ్ టైం ఏదైతే ఉందో ఇది మన గురించి సెల్ఫ్ అవేర్నెస్ని తీసుకొస్తుంది అనడంలో ఎటువంటి డౌట్ లేదు. రకరకాల ఇన్వెస్ట్మెంట్ ప్లాన్స్ గురించి ఆలోచిస్తూ వాటి గురించే ఎక్కువ కష్టపడుతూ ఉంటారు కదా, మెయిన్గా మన టైంని ఇన్వెస్ట్ చేయాల్సింది హెల్త్ పైనే. ఆరోగ్యమే మహాభాగ్యం. హెల్తీగా ఉంటే ఏదైనా సాధించగలం. ఇలా వీక్లో ఒక్క రోజైనా సరే ఒక థర్టీ టు ఫార్టీ మినిట్స్ మన కోసం స్పెండ్ చేస్తే బాడీలోని టాక్సిన్స్ని స్వెట్ అవుట్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను షేర్ చేసిన నా మార్నింగ్ వర్కౌట్స్ గురించైనా లేకపోతే సూర్య నమస్కారం గురించైనా నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ని ఇక్కడ షేర్ చేశాను. ఎవరెవరి హెల్త్ కండిషన్స్ని బట్టి వాళ్ళు చక్కగా చేసుకోవచ్చు.
ఇలా సాటర్డే మార్నింగ్ని ప్రొడక్టివ్గా స్టార్ట్ చేసి ఇక breakfast and at the same time కంటిన్యూషన్గా lunch preparation కూడా చేసేస్తూ ఉన్నాను. ఈరోజైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా పొడి దోశ అండ్ అలాగే లంచ్లోకి అయితే మనకు మొలకలెత్తిన శనగలు ఉంటాయి కదా, వీటిని ఈరోజు కర్రీ ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఇది కూడా మనం పన్నీర్ ఎలా ప్రిపేర్ చేసుకుంటామో సేమ్ వేలో చేసుకోవచ్చు. కర్రీ బేస్కి అయితే నేను ఆనియన్స్ని, ఒక పచ్చిమిర్చి, ఇంకా క్యాష్యూస్ ఒక ఫోర్ ఫైవ్ యాడ్ చేశాను. వీటన్నిటిని కూడా గ్రైండ్ చేసేసుకున్నాను, కొద్దిగా ఒక చిన్న అల్లం ముక్క వేసి. ఇక ఆ తర్వాత ఇక్కడ శనగల్ని కూడా నేనైతే కుక్కర్ పెట్టేసుకున్నాను. ఇదైతే ఒక్కసారిగా మనం నార్మల్గా డైరెక్ట్గా కూడా వండుకునేయచ్చు. శనగలు కుక్కర్లో ఉడికేలోపు ఇక్కడ గ్రేవీ కూడా మంచి క్రీమీ టెక్స్చర్తో వచ్చింది. ఇప్పుడు డైరెక్ట్గా మనం శనగలు వేసి కుక్ చేసుకోవడమే. ఒక five to six minutes cook చేసుకుంటే సరిపోతుంది. లంచ్ ప్రిపరేషన్ చేసుకుంటూ ఇంకొక వైపున కిడ్స్ని ఇద్దరిని కూర్చోబెట్టి చదివిస్తూ ఉన్నాను. సో కనిష్కాకి, నేహాకి ఇద్దరికి కూడా మండే ఎగ్జామ్ ఉందన్నమాట, డిక్టేషన్. సో దీనికి సంబంధించి హోంవర్క్స్ ఉంటాయి, వీటన్నిటిని కంప్లీట్ చేయడానికి ట్రై చేస్తూ ఉన్నాను. పిల్లలు ఆబ్వియస్గా చాలా ఈజీగా డైవర్ట్ అయిపోతారు. కాకపోతే మన ఫోకస్ మొత్తం ఫిక్స్డ్గా ఉంటే ఖచ్చితంగా వాళ్ళు కూడా కాన్స్టెంట్గా ఒక దగ్గర కూర్చొని ఇవన్నీ కూడా చేయడానికి ఇష్టపడతారు. అండ్ ఏదో కష్టపడిపోతున్నామని కాకుండా వాళ్ళకు కూడా ఒక జాయ్ఫుల్ ఎన్విరాన్మెంట్ని క్రియేట్ చేసి వాళ్ళతో ఆ కోఆర్డినేషన్ని మనం డెవలప్ చేసుకుంటే చాలా ఈజీగా పనులన్నీ కూడా కంప్లీట్ చేసేసుకోవచ్చు.
సిక్స్ తర్వాత
ఏం చెప్పాలి? What you need to say?
before before six, after six,
Yeah, no, before six what will come?
before six, eight, before six, five.
Before six. Yeah, correct. Time అయితే పరిగెట్టేస్తుంది, డే ఎలా గడిచిపోతుందో తెలియట్లేదు. అసలు ఇద్దరు కిడ్స్ ఉంటే ఎలా ఉంటుందో నేను స్పెషల్గా మెన్షన్ చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ సింపుల్గా at the same time healthy వేలో క్విక్గా చేసేసుకునే ఒక లంచ్ బాక్స్ రెసిపీని షేర్ చేయాలనుకుంటున్నాను. మార్నింగ్స్ ఎంత హడావిడిగా ఉంటాయో కదా, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ ఇడ్లీ, దోశ, లేకపోతే ఇంకేదైనా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ చేస్తూ ఉంటాము. At the same time lunch box కూడా ప్రిపేర్ చేయాల్సి ఉంటుంది కదా, ఆ టైంలో ఈ రెసిపీ చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇక్కడ చూసారు కదా, కొంచెం గీ వేసుకొని ఆ తర్వాత కొద్దిగా జీలకర్ర, ఇంకా మనం గ్రైండ్ చేసుకున్న పుదీనా, ఆనియన్స్, పచ్చిమిర్చి, కొంచెం అల్లం ముక్క, ఈ గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని చక్కగా ఆ గీలో మొత్తం కూడా ఫ్రై చేసుకొని మనకు వాటర్ ఇంకిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. లైట్ గ్రీన్లో ఉన్నది డార్క్ గ్రీన్కి మారిన తర్వాత చక్కగా ఫ్రై అయిపోయినట్లు అప్పుడు మనం రైస్ యాడ్ చేసుకొని చక్కగా కొద్దిసేపు ఫ్రై చేసిన తర్వాత ఇందులో మనం కోకోనట్ మిల్క్ యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే ప్లెయిన్ వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడైతే వాటర్ని యాడ్ చేశాను. Colourful at the same time healthy ఈ సింపుల్ రెసిపీని చాలా క్విక్గా చేసేసుకోవచ్చు అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దీంట్లో కావాలనుకుంటే కనుక వెజీస్ కూడా యాడ్ చేసుకోవచ్చు, క్యారెట్ కానీ బీన్స్ కానీ.
మనం గీ యాడ్ చేసుకుంటాం కదా, దాంతోపాటు కొంచెం ఆయిల్లో మనకు దాల్చిన చెక్క, అలాగే రెండు లవంగాలు, ఇంకా క్యాష్యూస్ యాడ్ చేసుకుంటే టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. అప్కమింగ్ వీక్ మొత్తం కూడా ఉరుకులు పరుగులు లేకుండా ప్రశాంతంగా ఒక మంచి హ్యాపీ మోడ్తో మన డేని స్టార్ట్ చేయాలంటే ఖచ్చితంగా ప్రీ పెప్స్ చాలా హెల్ప్ అవుతాయి. కొంచెం మిక్సీ జార్లో ఏంటంటే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ని కూడా రెడీ చేసుకున్నాను. ఇది ఓన్లీ నాన్ వెజ్కి మాత్రమే యూస్ చేస్తాను. సో ఇది ఆల్మోస్ట్ నాకు ఒక ఫోర్ టు ఫైవ్ టైమ్స్కి అవుతుంది. పులావ్ రెసిపీస్కి అన్నిటికీ, లేకపోతే మనకు ఇలా పుదీనా రైస్ ఇలాంటివి చేస్తూ ఉంటాం, ఫ్లేవర్డ్ రైసెస్, వీటిల్లో ఏంటంటే ఫ్రెష్గా గ్రైండ్ చేసేసుకుంటాను జింజర్ని, గార్లిక్ని. సో అంతగా నేను దీన్ని యూస్ చేయను అనమాట. సో దీన్ని అయితే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకున్నాను. అండ్ సాటర్డే మార్నింగ్ లేచిన తర్వాత పిల్లలిద్దరివి యూనిఫామ్స్ ఉంటే వాటిని వాష్కి ఇలా రెడీ చేసుకుంటూ ఉన్నాను. వీటిని అయితే ఈరోజు హ్యాండ్ వాష్ చేస్తూ ఉన్నాను. లంచ్ బాక్సెస్ వీటన్నిటిని మార్నింగ్ లేచి కావాల్సినవన్నీ కూడా ఇలా రెడీ చేసేసుకున్నాను. మనకి ఇలా ప్లాన్ చేసుకుంటే ముందుగానే సాటర్డే సండే హాలిడేనే కదా, మండే చూసుకోవచ్చులే అని అనుకుంటాం కదా. సో చాలా వరకు లేట్ అయిపోతుంది అండ్ లాస్ట్ మినిట్లో హడావిడి అయిపోతుంది. ఇలా సాటర్డే సండేని కొంచెం ప్లానింగ్తో పర్ఫెక్ట్గా ప్రొడక్టివ్ డేస్గా మార్చుకున్నాను. మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? ఒకవేళ నచ్చింది, ఉపయోగపడింది అని అనుకుంటే కనుక వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. మీరు ఇచ్చే ఒక్క చిన్న లైక్ ఈ కంటెంట్ ఇంకో పది మందికి యూజ్ అవ్వడానికి హెల్ప్ అవుతుందన్న విషయాన్ని మర్చిపోకండి. అందరూ అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ మీ అందరికి ఉపయోగపడే ఒక చక్కటి వీడియోతో మీ ముందుకొస్తుంది మీ sandhya Rupessh.